పార్క్ హయత్ హోటల్లో సివిల్ సప్లైకు సంబంధించి స్కామ్ జరిగిందని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి సుదర్శన్ రెడ్డి ఆరోపించారు. బీఆర్ఎస్ భవన్లో ఆయన మాట్లాడుతూ 423 కోట్ల అదనపు వసూళ్లు చేశారని, ఈ స్కామ్లో సీఎం రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు సహా అధికారులు ఉన్నారన్నారు. సివిల్ సప్లై ఆఫీసుకు కూతవేటు దూరంలో ఉండే ఏసీబీ అధికారులు దీనిపై ఎందుకు స్పందించడం లేదని సుదర్శన్ ప్రశ్నించారు.
కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని తెల్లారితే అనవసరపు మరి మాటలు మురిగేటువంటి, కుక్కల్లా మురిగేటువంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. మరి సివిల్ సప్లైస్లో జరిగినటువంటి ధాన్యం టెండర్ల కుంభకోణంలో ఒక్కడంటే ఒక్కడు రోషం ఉన్నోడు లేడా? గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఎవడు మాట్లాడతలేడు. ఎందుకు గిన్నిసార్లు ఆరోపణలు చేసినా కోర్టుకు పోతున్నావు తప్పించుకు తిరుగుతారు దొంగలు లెక్క. ప్రెస్లో ఆరోపణలు చేస్తున్నావు, కౌంటర్ చెప్పే పరిస్థితి లేదు. ఒక్కడంటే ఒక్కడు కూడా. ఇది 9వ ప్రెస్ మీటు. చెప్పరు, చెప్పలేరు వాళ్ళు. ఎందుకంటే అన్ని ఆధారాలు మా దగ్గరే ఉన్నాయి కదా. వాళ్ళు కౌంటర్ దాఖలు చేయడానికి ఏమున్నది? మిస్మరైజం చేయడానికి ఏం మిగిలి ఉన్నది వాళ్ళకు? ఏమీ లేదు. వాళ్ళు మొత్తము పట్టపగలు దొంగల్లా, దండుపాళ్యం ముఠాల్లా రైతు పండించినటువంటి ధాన్యాన్ని, రైతు చెమట చుక్కను టెండర్ల రూపంలో కమిషన్లకు అమ్ముకొని ఇలా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంటు రైతులను కూడా ముంచుతారు. ఎందుకంటే ఇలా సివిల్ సప్లైస్ కార్పొరేషను అది బతికుంటేనే ఇలా 70 లక్షల మంది రైతులకు భరోసా, వాళ్ళకు ఎంఎస్పీ ఆపరేషన్స్ అందుబాటులో ఉంటాయి, మద్దతు ధర కొనుగోలు చేసే శక్తి ఉంటే సంస్థకు. ఇలా వీళ్ళు చేసేటువంటి చిల్లర లుచ్చ రాజకీయాలకు, ఈ అవినీతికి ఇలా రైతులు వాళ్ళ యొక్క ధైర్యం చెడిపోయేటువంటి పరిస్థితికి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తా ఉన్నది. కాబట్టి దీన్ని ఇంతటితో ఆగకుండా దీన్ని తేలే వరకు, తేల్చే వరకు, దొంగలను జైల్లో పెట్టే వరకు వసూలు చేసిన ఇవాళ 423 కోట్ల రూపాయల అదనపు వసూళ్ల బ్యాంకు ట్రాన్సాక్షన్స్ ప్రభుత్వంతో ఉన్నటువంటి ఎంఓయూను వాయిలేట్ చేస్తూ అదనపు వసూళ్ల వివరాలను మా చేతిలోనే మేము జమ చేసి ఇవాళ ఈడీకి చెప్పడం జరిగింది. మిగతా సంస్థలు కూడా పెడుతున్నాం. ఇవాళ మన కేటీఆర్ గారి పట్ల ఏసీబీ అధికారులు కూతవేటు దూరంలో ఉంటారు. వారు రాష్ట్ర ఇమేజ్ను పెంచేటువంటి ప్రయత్నం.